నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీలు గాని అలాగే ప్రవాసుల పైన పలు రకాల కారణాలతో కువైట్ కోర్టులు ప్రయాణ నిషేధం, ట్రావెల్ బ్యాన్ విధిస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే కువైట్ జడ్జి అబ్దుల్లా ఆల్ ఒత్మాన్ గారి నేతృత్వంలోని న్యాయ మంత్రిత్వ శాఖలోని సెంటెన్స్ ఎన్ఫోర్స్మెంట్ జనరల్ డిపార్ట్మెంటు, వివిధ గవర్నరేట్లు అడ్మినిస్ట్రేషన్లు మరియు కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలోని తీర్పులను అమలు చేయడం ద్వారా ప్రజల సొమ్మును కాపాడేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి అధికారులు తెలిపారు. కువైటు న్యాయ మంత్రిత్వ శాఖ తాజా గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు మొదటి మూడు నెలల్లో ఇరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు మంది కువైటీలు మరియు ప్రవాసులు ప్రయాణించకుండా నిషేధించబడ్డారని చెప్పి, అందులో పదకొండు వేల ఆరు వందల యాభై నాలుగు మంది కువైటీలు మరియు ప్రవాసుల ప్రయాణ నిషేధం ఎత్తివేయబడింది. అలాగే పదకొండు వందల ఇరవై రెండు మంది పౌరుల పైన ఎత్తివేసిన ప్రయాణ నిషేధం ఒకసారి మాత్రమే పర్యటన చేయవచ్చని చెప్పి గణాంకాలు వెల్లడించాయి. ఎందుకంటే వారు విదేశాలకు వెళ్ళినప్పుడు తప్పించుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు. అహ్మదీ గవర్నరేట్ లో గత మూడు నెలల్లో జనవరి నుంచి మార్చి వరకు అత్యధికంగా ప్రయాణ నిషేధాన్ని ఎదుర్కొన్న ప్రజలు అహ్మదీ గవర్నరేట్లోనే ఉన్నారని చెప్పి న్యాయ మంత్రిత్వ శాఖ తన యొక్క తాజా గణాంకాలలో వెల్లడించింది. ఆ తర్వాత ఫర్వానియా, హవల్లి క్యాపిటల్ గవర్నరేట్ మరియు ముబారక్ ఆల్ కబీర్ ఉన్నాయని చెప్పేసి న్యాయ మంత్రిత్వ శాఖ తన యొక్క తాజా గణాంకాలను వెల్లడించింది. అలాగే యొక్క ప్రయాణ నిషేధం మనం చూసుకుంటే ట్రాఫిక్ జరిమానాలు కానీ, ఏమన్నా బకాయిలు కానీ, అలాగే మీ పైన ఏదైనా కేసు ఉన్నప్పుడు కానీ, అలాగే కువైటీలైతే ఫ్యామిలీకి సంబంధించిన విడాకుల కేసులు కానీ, ఏదైనా క్రిమినల్ కేసులు కానీ ఏవైనా ఉంటే వాళ్ళు కువైట్ దేశం నుంచి వెళ్లకుండా ప్రయాణ నిషేధం అయితే విధిస్తామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.